Hello everyone, this is Rambabu. Welcome to Success Journey TV channel. Ninth క్లాస్లో మనకి ఫస్ట్ చాప్టర్లో నిన్న ప్లాస్మా మెంబ్రేన్ గురించి నేర్చుకున్నాం. ఈరోజు న్యూక్లియస్ కేంద్రకము. మరి కేంద్రకం గురించి ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. దీనిట్లో కేంద్రకం తీసుకున్నట్లయితే కేంద్రకాన్ని మనం ఏ విధంగా అబ్జర్వ్ చేయాలి అనేటటువంటి తీసుకున్నట్లయితే దీంట్లో న్యూక్లియస్ని అబ్జర్వేషన్ చేయడం కోసం మనకి tooth pick, ice cream spoon, slide, cover slip, watch glass, needle, blotting paper, తర్వాత 1% మిథిలిన్ బ్లూ, తర్వాత ఉప్పు ద్రావణము, గ్లేజరిన్, సూక్ష్మదర్శిని, ఇవి కావాల్సినవి. సో దీంట్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, 1% మెథలిన్ బ్లూ. బొగ్గ కణాల్లో కేంద్రకాన్ని మనం చీక్ సెల్స్లో న్యూక్లియస్ని అబ్జర్వేషన్ చేయడానికి కావాల్సినటువంటి మెటీరియల్స్ ఏంటి అంటే మనకి మెథలిన్ బ్లూ, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత గ్లిజరిన్. గ్లిజరిన్ యొక్క ఉపయోగం ఏంటి అంటే గ్లిజరిన్ అనేది మన స్లైడ్ డ్రై అయిపోకుండా కాపాడుతుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో మెథలిన్ బ్లూ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
తర్వాత ఈ న్యూక్లియస్ని అబ్జర్వేషన్ చేయడానికి ముందుగా నోటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని తర్వాత ఒక ప్లాస్టిక్ లేదా ఒక చెక్క స్పూన్ తోటి, ఐస్ క్రీమ్ స్పూన్ తోటి ఆ లోపల నుంచి పలసని లేయర్ని సపరేట్ చేయాలి. చేసినటువంటి ఆ లేయర్ని సాల్ట్ వాటర్ ఉన్నటువంటి ఒక వాచ్ గ్లాస్లో పెట్టాలి. సాల్ట్ వాటర్ ఉన్నటువంటి దాంట్లో మనం పెట్టాలి. తర్వాత సాల్ట్ వాటర్ ఉన్నటువంటి వాచ్ గ్లాస్లో పెట్టినటువంటి ఏదైతే ఉందో ఆ చీక్ లేయర్, దాని నుంచి కొంచెం తీసి ఒక స్లైడ్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఒక డ్రాప్ మిథిలిన్ బ్లూ ద్రావణాన్ని వేయాలి. వేసి 2 నిమిషాలు కదలకుండా అట్లా ఉంచాలి. సో అట్లా కదలకుండా ఉంచడం వల్ల ఉపయోగం ఏంటి అంటే అది ఆ న్యూక్లియస్ ఆ మిథిలిన్ బ్లూని అబ్జర్వ్ చేయటం వల్ల, పీల్చడం వల్ల ఏమవుతుందంటే అది మనకి తర్వాత క్లియర్గా కనిపించడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఒక చుక్క గ్లిజరిన్ వేయాలి. డ్రై అయిపోకుండా ఒక చుక్క గ్లిజరిన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కవర్ స్లిప్ తోటి కప్పేసి నీడిల్ తోటి దాన్ని కొంచెం రివర్స్లో దాన్ని కొంచెం ప్రెస్ చేయటం వల్ల ఏమవుతుందంటే సెల్స్ అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతాయి. సో తర్వాత ఫిల్టర్ పేపర్ తీసుకొని ఎక్స్ట్రా ఉన్నటువంటి కలర్ని రిమూవ్ చేయాలి. సో ఇది దీనికి సంబంధించింది. సో కాబట్టి ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గ్లిజరిన్ అనేది ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే అది స్లైడ్ డ్రై అయిపోకుండా ఉండడానికి యాడ్ చేస్తాం. తర్వాత మనం ఇక్కడ న్యూక్లియస్ స్పష్టంగా కనపడడానికి యూజ్ చేసేటటువంటి రియేజెంట్ ఏది అంటే మిథిలిన్ బ్లూ. సో ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ప్రికాషన్స్, లోపల భాగాన్ని ఎక్కువగా గీకకూడదు, డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత ఆ తీసినటువంటి లేయర్ ఏదైతే ఉందో దాన్ని స్లైడ్ మీద స్ప్రెడ్ అయ్యేటట్లు పెట్టాలి, మొత్తం ఒక ముద్దలాగా పెట్టకూడదు. తర్వాత ఎక్స్ట్రా కలర్ని రిమూవ్ చేయాలి, ఎయిర్ బబుల్స్ లేకుండా జాగ్రత్త చేసుకోవాలి. సో దీనికి సంబంధించిన ప్రికాషన్స్ ఇక్కడ మనకి ఏమి లేవండి. సో తర్వాత ఇవి మనం మైక్రోస్కోప్లో చూస్తే ఎట్లా కనిపిస్తున్నాయి ఏంటి అనేది ఇక్కడ మనకి చెప్తున్నారు. చూడండి, ఇప్పుడు మనం కణం మధ్య భాగంలో ముదురు రంగులో కనపడేటటువంటి గుండ్రని భాగాన్ని కేంద్రకము, న్యూక్లియస్ అని పిలవటం జరుగుతుంది. ఇది 1831 సంవత్సరంలో రాబర్ట్ బ్రౌన్ న్యూక్లియస్ని కనుక్కొని దానికి పేరు పెట్టడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కేంద్రకాన్ని కనుక్కొని దానికి పేరు పెట్టినటువంటి సైంటిస్ట్ ఎవరు అంటే రాబర్ట్ బ్రౌన్. రాబర్ట్ బ్రౌన్ కేంద్రకాన్ని కనుక్కొని పేరు పెట్టడం జరిగింది.
తర్వాత రాబర్ట్ బ్రౌన్ కేంద్రకం సంబంధించినటువంటి విధులు అనేవి ఏమీ తెలియదు. అయితే కేంద్రకం అనేది కణంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి భాగం. దీన్ని కంట్రోల్ యూనిట్ అని కూడా చెప్తారు. కణంలో నియంత్రణ గది అని పిలుస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కణం యొక్క నియంత్రణ గది అనేటటువంటిది దేన్ని పిలుస్తారంటే కేంద్రకాన్ని పిలుస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. నెక్స్ట్, అన్ని కణాంగాల్లోకెల్లా పెద్దగా స్పష్టంగా కనపడేటటువంటిది కేంద్రకమే. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. కణంలో చాలా పెద్దగా కనపడేటటువంటి కణాంగం ఏది అంటే కేంద్రకం. కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి ష్లేడన్ తర్వాత శ్వాన్ వీళ్ళు ఏం చెప్పారంటే కొత్త కణాలు కేంద్రకం నుంచి ఉద్భవిస్తాయని చెప్పారు. సో ఇది కూడా బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. కొత్త కణాలు కేంద్రకం నుంచి ఉద్భవిస్తాయి అనేటటువంటి విషయాన్ని చెప్పినటువంటి శాస్త్రవేత్తలు ఎవరు అంటే ష్లీడను తర్వాత శ్వాన్. సో వీళ్ళు ష్లీడన్ అనే శాస్త్రవేత్త చెప్పాడు కొత్త కణాలన్నీ కూడా కణంలో ఉన్నటువంటి కేంద్రకం నుంచి ఉద్భవిస్తాయని చెప్పాడు. తర్వాత అందుకని కేంద్రకాన్ని సైటోబ్లాస్ట్ అని పిలిచారు. సో కేంద్రకాన్ని సైటోబ్లాస్ట్ అని పిలవటం జరిగింది. ఈ క్రింది వాటిలో దేన్ని సైటోబ్లాస్ట్ అని పిలుస్తారు అని అడుగుతాడు. ఎందుకంటే కేంద్రకాన్ని సైటోబ్లాస్ట్ అంటారు, ఇది కొత్త కణాలను తయారు చేస్తుంది అనేటటువంటి ఆ ఊహను ష్లేడన్ చెప్పాడు కాబట్టి కేంద్రకాన్ని న్యూక్లియస్ని సైటోబ్లాస్ట్ అని పిలుస్తారు. నెక్స్ట్ మరి ఈ న్యూక్లియస్ దేంట్లో ఉంటుంది ఏంటి అనే దాని విషయాన్ని తీసుకున్నట్లయితే ప్రోకారియోట్స్ యూకారియోట్స్ తీసుకున్నట్లయితే మనకి ఓన్లీ నిజకేంద్రక కణాల్లో మాత్రమే ఉంటుందని చెప్పాము. కాబట్టి మరి నిజకేంద్రక కణాలు ఏవైతే ఉన్నాయో యూకారియోటిక్ సెల్స్లో కొన్నిట్లో ఉండదు. అవి ఏంటి అంటే మిగిలిన అన్నింటిలో నిజకేంద్రక కణాలు యూకారియోటిక్ సెల్స్ అన్నింటిలో కూడా ఈ న్యూక్లియస్ ఉంటుంది. కానీ కొన్ని నిజకేంద్రక కణాలు యూకారియోటిక్ సెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉండదు. అదేంటి అంటే క్షీరదాల్లో ఎర్ర రక్త కణాలు రెడ్ బ్లడ్ సెల్స్ RBC ఏవైతే ఉన్నాయో వాటిలో న్యూక్లియస్ అనేది ఉండదు. తర్వాత ప్లాంట్స్ తీసుకున్నట్లయితే ప్లాంట్స్లో ఫ్లోయం పోషక కణజాలం ఏదైతే ఉందో ఆ పోషక కణజాలంలో పోషక కణజాలానికి సంబంధించినటువంటి చాలని నాళాల్లో కేంద్రకం అనేది ఉండదు. సో ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. క్షీరదాల ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం ఉండదు. తర్వాత మొక్కలు తీసుకున్నట్లయితే మొక్కల్లో పోషక కణజాలం అంటే ఫ్లోయం, జైలం ఫ్లోయం ఉంటాయి కదా ట్రాన్స్పోర్ట్ టిష్యూ. సో దాంట్లో ఫ్లోయం ఏదైతే ఉందో దాంట్లో చాలని నాళాలు సీవ్ ట్యూబ్స్లో న్యూక్లియస్ అనేది ఉండదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్కువగా బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది దీంట్లో. నెక్స్ట్ ప్రారంభ దశలో ఉంటుంది కానీ తర్వాత ఇది రిమూవ్ అవుతుంది. తర్వాత ఈ న్యూక్లియస్ కేంద్రకం యొక్క విధిని తీసుకున్నట్లయితే కణ విధులన్నింటినీ కూడా ఇది క్రమబద్ధీకరించి నియంత్రిస్తూ ఉంటుంది. కణంలో ఉన్నటువంటి విధులన్నింటినీ కూడా నియంత్రించి క్రమబద్ధీకరించేటటువంటి కణాంగం ఏది అని అడిగినప్పుడు మనం కేంద్రకం అని ఆన్సర్ చేయాలి. సెల్ మొత్తం కూడా ఫంక్షన్స్ అన్నింటిని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది, కోఆర్డినేట్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ జన్యు సమాచారం కూడా దీంట్లో ఉంటుంది. జన్యు సమాచారం కలిగినటువంటి కణాంగం ఏది అని అడిగితే కేంద్రకం. జెనెటిక్ ఇన్ఫర్మేషన్ కలిగినటువంటి సెల్ ఆర్గన్ ఏదంటే న్యూక్లియస్. జీవుల యొక్క లక్షణాలను కూడా, క్యారెక్టర్స్ని కూడా ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది దీనికి సంబంధించింది. నెక్స్ట్ కణ విభజనలో కేంద్రకం ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తుంది. కణ విభజనలో కేంద్రకం అనేది చాలా ముఖ్యమైనటువంటి భూమికని ఇది పోషిస్తూ ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఇక్కడ కేంద్రకాన్ని ఎవరు కనుక్కున్నారంటే రాబర్ట్ బ్రౌన్ కనుక్కున్నాడు. తర్వాత సంవత్సరం అయితే పెద్దగా అడగడం 1831. నెక్స్ట్ కణ నియంత్రణ గది అని దేని పిలుస్తారంటే కేంద్రకం అంటారు. తర్వాత కణాంగాలన్నింటిలో కూడా స్పష్టంగా పెద్దగా కనపడేటటువంటి కణాంగం ఏది అంటే కేంద్రకము. తర్వాత కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే ష్లీడను. తర్వాత ష్లేడన్ శ్వాను. కొత్త కణాలు అన్నీ కూడా కేంద్రకం నుంచి ఉద్భవిస్తాయని చెప్పింది ఎవరు అంటే ష్లేడను. నెక్స్ట్ సైటోబ్లాస్ట్ అని దేని పిలుస్తారంటే కేంద్రకాన్ని సైటోబ్లాస్ట్ అని పిలుస్తారు. నెక్స్ట్ దేంట్లో ఉంటాయి అనేది కూడా ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నిజ కేంద్రక కణాల్లోనే ఉంటుంది. అంటే కేంద్రకం చుట్టూ స్పష్టమైనటువంటి కేంద్రక త్వచం ఉంటేనే దాన్ని నిజ కేంద్రక కణాలు అంటున్నారు. సో కాబట్టి కేంద్రకం అనేది కేంద్రక పూర్వ కణాల్లో కేంద్రకం అనేది ఉండదు. సో కాబట్టి ఇక్కడ నిజ కేంద్రక కణాల్లోనే ఉంటుంది. అయితే కొన్నింట్లో ఉండదు. అవి ఏంటి అనేది గుర్తుపెట్టుకోవాలి. నిజ కేంద్రక కణాల్లో మనకి అన్నింట్లో కేంద్రకం ఉంటుంది, కానీ క్షీరదాల యొక్క ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం అనేది ఉండదు. తర్వాత మొక్కలు తీసుకున్నట్లయితే మొక్కల్లో పోషక కణజాలం ఫ్లోయం టిష్యూ ఏదైతే ఉందో దానిలో ఉన్నటువంటి చాలని నాళాలు సీవ్ ట్యూబ్స్లో న్యూక్లియస్ ఉండదు. అంటే వీటి ప్రారంభ దశలో స్టార్టింగ్ స్టేజ్లో ఇవి ఉంటుంది, కానీ తర్వాత ఏమవుతుందంటే గ్రాడ్యువల్గా డెవలప్మెంట్ జరిగేటప్పుడు ఇవి డీజనరేట్ అయిపోవటం జరుగుతుంది. సో ఇది ఇంపార్టెంట్ బిట్స్ ఇవి. నెక్స్ట్ కేంద్రకం న్యూక్లియస్ ఫంక్షన్స్ తీసుకున్నట్లయితే కణానికి సంబంధించినటువంటి అన్ని ఫంక్షన్స్ విధిని ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ జెనెటిక్ ఇన్ఫర్మేషన్ కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్యారెక్టర్స్, జీవులకు సంబంధించినటువంటి అన్ని లక్షణాలను కూడా ఇది నిర్ధారిస్తుంది. నెక్స్ట్ సెల్ డివిజన్లో కూడా న్యూక్లియస్ ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి అంశాలు. తర్వాత కేంద్రకం. కేంద్రకం తీసుకున్నట్లయితే కేంద్రకం చుట్టూ కూడా మనకి ఒక పొర లాంటిది ఉంటుందని చెప్పాము, దాన్ని కేంద్రక త్వచం అంటారు, న్యూక్లియర్ మెంబ్రేన్. కేంద్రకం చుట్టూ ఉండేటటువంటి పొరని న్యూక్లియర్ మెంబ్రేన్ అని చెప్తారు. ఇది మనకి కేంద్రకం. ఈ కేంద్రకం చుట్టూ ఉన్నటువంటి రెడ్ కలర్లో ఉన్నటువంటి లేయర్ ఏదైతే ఉందో దాన్ని కేంద్రక త్వచము, న్యూక్లియర్ మెంబ్రేన్ అంటారు. అంటే ఇది జనరల్గా మనకి ఒక సెల్ తీసుకుంటే సెల్ చుట్టూ ప్లాస్మా పొర ఎట్లయితే ఉంటుందో అట్లాగే కేంద్రకం చుట్టూ కూడా ఈ కేంద్రక త్వచం అనేది అట్లాగే ఉంటుంది. ఇది కూడా లిపిడ్ ప్రోటీన్ తోటి తయారై ఉంటుంది. సో దీంట్లో అక్కడక్కడ మనకి కొన్ని గ్యాప్స్ అనేవి ఉంటాయి. దీన్ని న్యూక్లియోపోర్స్ అంటారు, కేంద్రక రంధ్రాలు అని చెప్తారు. దీని ద్వారా ఏమవుతుందంటే పదార్థాలు ఈ జీవ పదార్థం సైటోప్లాజం నుంచి న్యూక్లియోప్లాజంలోకి అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ న్యూక్లియోలస్ ఉంటుంది. దీంట్లో ఈ చిన్న చిన్నగా కనపడేది కేంద్రకాంశం, న్యూక్లియోలస్. ఇప్పుడు మనకి కేంద్రక త్వచాన్ని ఆధారంగా చేసుకుని మనకి కణాలని మనం రెండు రకాలుగా విభజించామని చెప్పాము. అవి ఏంటి అంటే ఒకటి కేంద్రక పూర్వ కణాలు, ప్రోకారియోటిక్ సెల్స్. నెక్స్ట్ రెండోది యూకారియోటిక్ సెల్స్, నిజ కేంద్రక కణాలు. ప్రోకారియోటిక్ సెల్స్ చూద్దాం ముందుగా. ప్రోకారియోటిక్ సెల్స్ అంటే ఇక్కడ మనకి దీంట్లో కేంద్రక త్వచం లేనటువంటి కణాలని కేంద్రక పూర్వ కణాలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక బ్యాక్టీరియా తీసుకున్నాం అనుకోండి, బ్యాక్టీరియా కణం అనుకుంటే దీంట్లో జనరల్గా మనకి కేంద్రకం అనేది ఇట్లా ఉంటుంది, కానీ ఈ కేంద్రక త్వచం అనేదే ఉండదు దీంట్లో. సో కాబట్టి ఆ కేంద్రక త్వచం లేకపోవటం వల్ల వీటిని మనకి కేంద్రక పూర్వ కణాలు అంటున్నారు. అంటే కేంద్రకంలో ఉండాల్సినటువంటి ఏదైతే న్యూక్లియర్ మెటీరియల్ ఉందో అది మొత్తం కూడా ఈ డైరెక్ట్గా ఈ సైటోప్లాజంలోనే కనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ మనకి కేంద్రక త్వచం అనేది ఉండదు. కేంద్రక త్వచం లేనటువంటి కణాలని కేంద్రక పూర్వ కణాలు అంటారు. దీనికి వీటిలో ఎగ్జాంపుల్ మనకి బ్యాక్టీరియా, తర్వాత సయనో బ్యాక్టీరియా, నీలి ఆకుపచ్చ శైవలాలు అంటారు. ఇవి రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనకి కేంద్రక పూర్వ కణాలకి ఎగ్జాంపుల్ ఏంటంటే సయనో బ్యాక్టీరియా, నీలి ఆకుపచ్చ శైవలాలు, తర్వాత ఇంకోటి బ్యాక్టీరియా. తర్వాత నిజ కేంద్రక కణాలంటే అన్నింటిలో కూడా మనకి కణం తీసుకుంటే కణంలో కేంద్రకం చుట్టూ స్పష్టమైనటువంటి కేంద్రక త్వచం ఉంటుంది, వాటిని నిజ కేంద్రక కణాలు అంటారు, యూకారియోటిక్ సెల్స్. నెక్స్ట్ కణద్రవ్యము, సైటోప్లాజం. సైటోప్లాజం అంటే ఇప్పుడు జనరల్గా మనకి ఒక కణం తీసుకున్నప్పుడు కణంలో ఉండేటటువంటి ఒక లిక్విడ్ పోర్షన్ ఏదైతే ఉందో ఈ మొత్తం లిక్విడ్ పోర్షన్ మొత్తాన్ని కూడా సైటోప్లాజం, కణద్రవ్యం అని చెప్తారు. ఇది ఒక జెల్లీలాగా ఉండేటటువంటి మెటీరియల్. కణంలో సెల్లో ఉన్నటువంటి లిక్విడ్ పోర్షన్ ఏదైతే ఉందో, జెల్లీ లైక్ లిక్విడ్ పోర్షన్ ఏదైతే ఉందో దాన్ని కణద్రవ్యము, సైటోప్లాజం అని చెప్పడం జరుగుతుంది. దీంట్లోనే ఈ సైటోప్లాజంలోనే మనకి న్యూక్లియస్తో పాటు మిగిలినటువంటి అన్ని కణాంగాలు, రైబోజోములు, లైసోజోములు, అంతర్జీవ ద్రవ్యజాలకం ఇవన్నీ కూడా మనకి దీంట్లోనే కనిపిస్తూ ఉంటాయి. అయితే చూడండి, ఇక్కడ ఈ కణద్రవ్యం ఏదైతే ఉందో సైటోప్లాజము, దీన్ని ఏమన్నారు అంటే జీవ పదార్థం అంటున్నారు. జీవ పదార్థము అని పిలుస్తారు. ఈ జీవ పదార్థం అనేటటువంటిది ప్రోటోప్లాజాన్ని మళ్ళీ ఏమని పిలుస్తున్నారంటే కణద్రవ్యము, తర్వాత కేంద్రక పదార్థము, కేంద్రక ద్రవ్యము, కణద్రవ్యం అనే రెండు రకాలుగా విభజించడం జరిగింది. సో చూడండి, ఇక్కడ మనకి కణద్రవ్యం అనేది ఏంటంటే ఒక కణంలో ఉండేటటువంటి మొత్తం ఈ లిక్విడ్ పోర్షన్ ఏదైతే ఉందో దాన్ని సైటోప్లాజము లేదా ప్రోటోప్లాజం అంటారు. ప్రోటోప్లాజము లేదా కణద్రవ్యం అని చెప్తారు. అయితే ముందు అంటే కేంద్రకం కనుక్కోక ముందు వరకు కూడా కణంలో ఉండేటటువంటి ఈ మొత్తం జీవ పదార్థం ఏదైతే ఉందో, లిక్విడ్ పోర్షన్ ఏదైతే ఉందో దాన్ని ప్రోటోప్లాజం అని పిలిచారు. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా దీన్ని అబ్జర్వేషన్ చేయాలి మనం. ఇక్కడ ఈ వేరియేషన్ అనేది కణంలో కేంద్రకాన్ని కనుక్కోకముందు ఆ కణంలో ఉన్నటువంటి ఆ లిక్విడ్ పోర్షన్ ఏదైతే ఉందో దాన్ని జీవ పదార్థము ప్రోటోప్లాజం అని చెప్తున్నారు. ప్రోటోప్లాజం, జీవ పదార్థము ప్రోటోప్లాజం అని పిలుస్తున్నారు. తర్వాత ఎప్పుడైతే ఈ కణంలో కేంద్రకం కనుక్కున్నారో, ఈ కేంద్రకాన్ని కనుక్కున్న తర్వాత కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం ఉంది. అప్పుడు ఈ కేంద్రకం లోపల ఉన్నటువంటి దాన్ని కేంద్రక పదార్థము న్యూక్లియోప్లాజం అన్నారు, దీన్ని సైటోప్లాజం అన్నారు. సో కాబట్టి ఈ విధంగా మనకి జీవ పదార్థం ఏదైతే ఉందో ప్రోటోప్లాజము, తర్వాత న్యూక్లియోప్లాజము సైటోప్లాజంగా డివైడ్ చేయటం జరిగింది. అంటే మొదట కేంద్రకం కనుక్కోకముందు దాన్ని కణంలో ఉన్నటువంటి ఆ ప్రోటోప్లాజం ఏదైతే ఉందో దాన్ని జీవ పదార్థాన్ని కణద్రవ్యం లేదా జీవ పదార్థం అని పిలిచారు. తర్వాత కేంద్రకాన్ని కనుక్కొని కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం ఉండటం వల్ల ఈ కేంద్రక త్వచానికి లోపల ఉన్న భాగాన్ని ఒక పేరు పెట్టారు, బయట ఉన్నటువంటి భాగానికి ఒక పేరు పెట్టారు. కేంద్రకానికి లోపల, కేంద్రక త్వచానికి లోపల ఉన్నటువంటి ఆ పదార్థం ఏదైతే ఉందో లిక్విడ్ పోర్షన్, దాన్ని న్యూక్లియోప్లాజం. కేంద్రకంలో ఉండేది కేంద్రక ద్రవ్యము, ఈ మిగిలినటువంటిది బయట ఉండేటటువంటిది ఏంటంటే కణద్రవ్యము, సైటోప్లాజం. ఓకే, సో ఈ విధంగా న్యూక్లియోప్లాజం లోపల ఉంటుంది, బయట ఉండేది సైటోప్లాజం. సో ఈ విధంగా మనకి డివైడ్ చేయటం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి మ్యాటర్ కూడా అదే. కేంద్రకాన్ని కనుక్కున్న తర్వాత కణంలో ద్రవ పదార్థాన్ని కేంద్రక త్వచము లోపలి మరియు వెలుపల కేంద్రక త్వచము వెలుపలి పదార్థంగా విభజించడం జరిగింది. అందువల్ల జీవ పదార్థాన్ని కణద్రవ్యంగా సైటోప్లాజంగాను, తర్వాత కేంద్రకం లోపల ఉండేది కేంద్రక ద్రవ్యం న్యూక్లియోప్లాజంగా డివైడ్ చేశారు. ఇదే సైటోప్లాజము, న్యూక్లియోప్లాజం.
నెక్స్ట్ కణాంగాలు. కణాంగాలు తీసుకున్నప్పుడు మనకి కణాల్లో ప్రతి ఒక్క కణంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఈ సైటోప్లాజం ఏదైతే ఉందో దాంట్లో మనకి సెల్ ఆర్గనెల్స్ అనేవి కనిపిస్తుంటాయి. ఇవి అంతర్జీవ ద్రవ్యజాలకము, endoplasmic reticulum, Golgi apparatus, lysosomes, mitochondria, plastids, next vacuoles. So ఇవన్నీ దీంట్లో ఉంటాయి. సో ఈరోజు మనం ఈ అంతర్జీవ ద్రవ్యజాలకం గురించి నేర్చుకుందాం, ఎండోప్లాస్మిక్ రెటిక్యులం. సో మన ఈ ఎండోప్లాస్మిక్ రెటిక్యులంను మనం మైక్రోస్కోప్లో చూస్తే మనకి ఈ విధంగా వీటి స్ట్రక్చర్ కనిపిస్తూ ఉంటుంది. ఈ రౌండ్గా ఉన్నటువంటి స్ట్రక్చర్స్ కనిపిస్తుంటాయి. తర్వాత ఈ ట్యూబ్ లైక్ స్ట్రక్చర్స్ కూడా కనిపిస్తుంటాయి. సో ఇది మనకి ఎండోప్లాస్మిక్ రెటిక్యులం, అంతర్జీవ ద్రవ్యజాలకం అంటారు. అంటే ఒక కణం తీసుకున్నప్పుడు ఈ కణంలో ఇది కేంద్రకం అనుకుంటే ఈ కేంద్రకానికి మిగిలినటువంటి జీవ పదార్థాన్ని కలిపేటటువంటి భాగం ఏదైతే ఉందో దాన్ని అంతర్జీవ ద్రవ్యజాలకంగా చెప్పవచ్చు. అంటే కణంలో ఉన్నటువంటి వివిధ కణాంగాన్ని కలిపేటటువంటిది, కేంద్రకాన్ని కలిపేటటువంటి వలలాంటి నిర్మాణాన్ని అంతర్జీవ ద్రవ్యజాలకం లేదా ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అంటారు. అయితే ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అంతర్జీవ ద్రవ్యజాలకాన్ని మనం ఇక్కడ అబ్జర్వేషన్ చేస్తే ఈ వీటిలో కొన్ని చోట్ల మనకి ఇట్లా గ్రాన్యూల్స్ లైక్ స్ట్రక్చర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో ఈ గ్రాన్యూల్ లైక్ స్ట్రక్చర్స్ని ఏమంటారంటే రైబోజోమ్స్ అంటారు. సో ఈ రైబోజోమ్స్ ఉండటం వల్ల ఇది చూడడానికి ఎట్లా కనిపిస్తుంది అంటే ఇది రఫ్ స్ట్రక్చర్ కనిపిస్తుంది, గరుకు గరుకుగా కనిపిస్తుంది. అందుకే దీన్ని గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకం అన్నారు. తర్వాత మరికొన్ని అంతర్జీవ ద్రవ్యజాలకం పోర్షన్ తీసుకుంటే దాంట్లో ఇది స్మూత్గా ఉంటుంది. అంటే దీని మీద ఎలాంటి గ్రాన్యూల్ లైక్ స్ట్రక్చర్స్ ఏమీ లేవు. ఇక్కడ ఇది నునుపుగా ప్లెయిన్గా కనిపిస్తుంది. అందుకే దీన్ని స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అంటారు. స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అని దీన్ని పిలవటం జరుగుతుంది. సో కాబట్టి ఈ విధంగా మనకి అంతర్జీవ ద్రవ్యజాలకంలో రెండు రకాలు ఉంటాయి. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకం, రఫ్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులము, తర్వాత ఇంకోటి స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం. సో ఈ విధంగా మనకు ఉంటాయి. అంటే గరుకుగా ఉండేటటువంటిది గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకము, నునుపుగా ఉండేది నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం. గరుకుగా ఎందుకు ఉంటుంది అంటే దాని మీద రైబోజోమ్స్ ఉన్నాయి కాబట్టి అది గరుకుగా ఉంటుంది. తర్వాత నునుపుగా ఎందుకు ఉంటుంది అంటే ఇది దీని మీద ఎలాంటి రైబోజోమ్స్ లేవు కాబట్టి ఇది ప్లెయిన్గా నునుపుగా ఉంటుంది. ఈ గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకం అనేది ప్రోటీన్లు తయారు చేసేది. ఇది ప్రోటీన్ సింథసిస్లో ఉపయోగపడేది, ప్రోటీన్లు తయారు చేసింది. నెక్స్ట్ ఇది నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకము, ఇది లిపిడ్స్ని తయారు చేసింది, కొవ్వు పదార్థాలని తయారు చేసింది. ఇది దీనికి సంబంధించినటువంటి ఫంక్షన్. సో ఇదే ఇక్కడ మనకి ఇచ్చాడు చూడండి. కణద్రవ్యంలో వ్యాపించి ఉన్నటువంటి ఒక వల లాంటి నెట్వర్క్ లాగా ఉన్నటువంటి స్ట్రక్చర్ ఒక భాగాన్ని ఇంకో భాగాన్ని కలుపుతూ ఉంటే పదార్థాలను రవాణా చేస్తుంది. మెటీరియల్స్ని ట్రాన్స్పోర్టేషన్ చేయడానికి ఉపయోగపడేది అంతర్జీవ ద్రవ్యజాలకం. పేరులోనే ఉంటుంది, జాలకం అంటే ఒక నెట్వర్క్ లాంటిది, వల లాంటిది. సో లోపల ఉండి ఒక వలలాగా ఉండి వివిధ భాగాలను కలుపుతూ ఉంటుంది, పదార్థాలను రవాణా చేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రోటీన్లు తయారు చేసినటువంటి ప్రోటీన్లని అక్కడ కణంలో ఏ కణాంగానికి అవసరం ఉంటుందో దానికి ట్రాన్స్పోర్ట్ చేసిద్ది ఇది. దీంట్లో మనకి త్వచాలు కలిగినటువంటి ట్యూబ్స్ లాగా ఉన్నటువంటి స్ట్రక్చర్స్ ఉంటాయని మనకి ఇక్కడ చూస్తున్నాం. చూడండి, ఇక్కడ ట్యూబ్ లాగా ఉంటాయి. తర్వాత అంతర్జీవ ద్రవ్యజాలకం వల లాంటి నిర్మాణం ఉంటుంది. తర్వాత వీటిపైన రేణువులు లాంటి నిర్మాణాలు ఉంటాయని చెప్పాము. ఈ రేణువులు గ్రాన్యూల్స్ లైక్ స్ట్రక్చర్స్, వీటిని రైబోజోమ్స్ అంటారు. రైబోజోమ్లు ఉంటే వాటిని రఫ్ ఎండోప్లాజ్మిక్ రెటిక్యులం, గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకం అంటారు. తర్వాత ఈ రైబోజోమ్ లేకపోతే దాన్ని నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం అంటారు. రైబోజోమ్ లేనటువంటి దాన్ని నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం, స్మూత్ ఎండోప్లాజ్మిక్ రెటిక్యులం అంటారు. మరి గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకం ప్రోటీన్స్ సింథసిస్ చేసిద్ది, ప్రోటీన్ తయారు చేసిద్ది. తర్వాత నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకము లిపిడ్స్ని తయారు చేసిద్ది, కొవ్వులు లేదా కొవ్వు అణువులను తయారు చేసిద్ది. ఇంపార్టెంట్ ఇవి. సో తయారు చేసినటువంటి ప్రోటీన్స్ కానివ్వండి, లిపిడ్స్ కానీ అవసరాన్ని బట్టి కణంలో ఎక్కడికి అవసరం ఉంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. ప్లాస్మా పొర తయారీకి కూడా మనకి లిపిడ్ ప్రోటీన్లు అనేవి కావాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు నేర్చుకున్నాం, ప్లాస్మా పొర అనేది దేంతో తయారైద్ది అంటే లిపిడ్ ప్రోటీన్లతో తయారైద్ది అని చెప్పినాం. సో కాబట్టి ఆ ప్లాస్మా పొర తయారీకి అవసరమైనటువంటి లిపిడ్ ప్రోటీన్లు ఈ గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకం, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం తయారు చేసినటువంటివి వాటిని ఉపయోగించుకుంటుంది. సో కాబట్టి ఇక్కడ మనకి ప్రోటీన్లు కానీ ఇతర పదార్థాలు కానీ వివిధ ప్రాంతాలకి, అంటే కేంద్రకం నుంచి కణద్రవ్యంలోని కణాంగాలకి రవాణా చేయడానికి ఇది అంతర్జీవ ద్రవ్యజాలకం యూజ్ అవుతుంది. నెక్స్ట్ కణంలో జరిగేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి బయోకెమికల్ రియాక్షన్స్ ఏవైతే ఉంటాయో జీవరసాయన చర్యలు, అవి జరగడానికి ఇవి ముఖ్యంగా ఈ ప్లాట్ఫారం ఇది ముఖ్యమైనటువంటి వేదికగా ఉంటుంది, ఇక్కడే జరుగుతూ ఉంటాయి ఇవన్నీ. నెక్స్ట్ కాలేయంలో ఉన్నటువంటి స్మూత్ ఎండోప్లాజ్మిక్ రెటిక్యులం ఇది ఏం చేసిందంటే ఇది ఏదైనా మనకి విషపూరిత పదార్థాలు కానీ, డ్రగ్స్ కానీ, ఏదైనా పాయిజన్స్ కానీ, మత్తు పదార్థాలు కానీ తీసుకున్నప్పుడు వాటిని నిర్వీర్యం చేయడానికి ఉపయోగపడుద్ది. అంటే ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డైజెస్టివ్ సిస్టమ్ ద్వారా మనం తీసుకున్నటువంటి ఫుడ్లో పాయిజన్ అయినప్పుడు కానీ, ఏదైనా విష పదార్థం తీసుకున్నప్పుడు కానీ, ఏదైనా పురుగు మందులు తాగినప్పుడు కానీ, అవన్నీ డైజెస్టివ్ సిస్టమ్ నుంచి ఫస్ట్ లివర్కి వెళ్తుంది. సో ఆ లివర్కి వెళ్ళిన తర్వాత ఆ లివర్లో ఉన్నటువంటి నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం ఆ టాక్సిక్ మెటీరియల్ యొక్క టాక్సిక్ నేచర్ని చాలా వరకు నిర్వీర్యం చేస్తాయి అవి. సో కాబట్టి ఈ విధంగా మనకి నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం కాలేయంలో ఉండి వాటి విష ప్రభావాన్ని తగ్గిస్తాయి. సో ఇది దీనికి సంబంధించింది. సో ఇక్కడ మనకి అడగాల్సినటువంటి బిట్లు తీసుకున్నట్లయితే దీంట్లో ఎక్కువగా మనకి అంతర్జీవ ద్రవ్యజాలకంలో ఇవి గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకం ఉంటుంది, నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం ఉంటుంది. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకం ఎందుకు పిలుస్తారంటే దాని మీద రైబోజోములు అనేవి ఉండటం వల్ల గరుకుగా ఉంటుంది కాబట్టి గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకము, rough endoplasmic reticulum. Next smooth endoplasmic reticulum అంటే దాని మీద ఎలాంటి రైబోజోమ్స్ లేకుండా ప్లెయిన్గా ఉంది కాబట్టి స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం. గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకము ప్రోటీన్స్ సింథసిస్ చేస్తే స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకము లిపిడ్స్ని తయారు చేసింది. సో ఇది దీనికి సంబంధించినటువంటిదండి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి చెప్పటం మనం మర్చిపోయాము. ఇది తీసుకున్నట్లయితే జీవ పదార్థ ఇక్కడ మనకి కణంలోని ప్రతి ఒక్క కణాంగానికి నిర్దిష్టమైనటువంటి విధిని నిర్వహిస్తుంది. కణాంగాన్ని ఆవరించి త్వచం ఉంటుందని చెప్పాము మనం. ప్రతి ఒక్క సెల్ ఇప్పుడు కణం తీసుకున్నట్లయితే కణానికి చుట్టూ ప్లాస్మా పొర ఎట్లయితే ఉంటుందో అట్లాగే కణంలో ఉన్నటువంటి కణాంగాల చుట్టూ కూడా ఒక త్వచము మెంబ్రేనియస్ లేయర్ అనేది ఉంటుంది. Cell organelles they have a membranous layer, దాని చుట్టూ కూడా ఒక త్వచంతో తయారైనటువంటి పొర ఉంటుంది. తర్వాత కేంద్రక పూర్వ కణాలు తీసుకున్నట్లయితే కేంద్రక త్వచమే ఉండదు దాంట్లో చెప్పే మనం. బ్యాక్టీరియా తీసుకుంటే దాంట్లో కేంద్రక త్వచం ఉండదు, దాంతోపాటు కణాంగాలు కూడా ఉండవు. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే బ్యాక్టీరియాలో కణాంగాలు కూడా ఉండవు. ఇప్పుడు చెప్పినటువంటి మనకి ఈ అంతర్జీవ ద్రవ్యజాలకం, రైబోజోమ్స్, లైసోజోమ్స్, గాల్గి ఆపరేటర్స్ వీటిలో ఇలాంటి కణాంగాలన్నీ కూడా దీంట్లో బ్యాక్టీరియాలో ఉండవు. కానీ ఒకటే ఉంటుంది, అదేంటంటే రైబోజోమ్లు ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్. బ్యాక్టీరియాలో ఉండేటటువంటి కణాంగం ఏది అంటే రైబోజోమ్. ఇది కూడా త్వచం లేనటువంటిది ఉంటుంది, దీని మీద ఎలాంటి లేయర్ ఉండదు. కాబట్టి ఇది త్వచం లేనటువంటి కణాంగం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి కోడిగుడ్డు ఉందనుకోండి, ఆ కోడిగుడ్ని బాయిల్ చేస్తే మనకి ఆ పెంకు కింద ఒక పలసగా ఉన్నటువంటి ప్లాస్మా మెంబ్రేన్ ఎట్లయితే ఉంటుందో అట్లాగే ప్రతి ఒక్క కణాంగాన్ని ఆవరించి ఒక మెంబ్రేన్ అనేది ఉంటుంది, త్వచం ఉంటుంది, పొర. సో అట్లా త్వచం కలిగినటువంటి కణాంగాలు ఉంటాయి అన్ని నిజ కేంద్రక కణాల్లో. కానీ కేంద్రక పూర్వ కణాల్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే కేంద్రకం ఉండదు, దాంతోపాటు కణాంగాలు కూడా ఉండవు. ఏముంటుందంటే కణాంగాల్లో ఒకటి మాత్రమే ఉంటుంది, రైబోజోమ్స్ అనేవి మాత్రమే ఉంటాయి. ఈ రైబోజోముల మీద కూడా ఎలాంటి పొర అనేది ఉండదు, త్వచం అనేది ఉండదు. సో ఇది దీనికి సంబంధించినటువంటి టాపిక్ అండి. రేపు ఇంకొక రెండు టాపిక్ల గురించి డిస్కస్ చేద్దాం. లైవ్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా మరి మీరు మీ ప్రిపరేషన్ని మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి.
ప్రగతి గారు, జాన్వి, జెనివా గారు, అందరికి కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇంటర్ బాటనీ కూడా చెప్పండి, ఖచ్చితంగా చెప్దామండి. బాటనీలో మ్యాక్సిమం మనకి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో కూడా 90% సిలబస్ చెప్పాము. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో వచ్చేసరికి ఫిజియాలజీ ఉంది, ఫిజియాలజీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తానండి. తర్వాత ఫస్ట్ ఇయర్లో కూడా మనకి మ్యాక్సిమం అయిపోయినాయి, దాంట్లో కూడా మాలిక్యూల్స్ అణువులు అనేటటువంటివి ఉన్నాయి. సో వాటికి సంబంధించినవి కూడా చెప్దాము. ఇంకా మీకు రెగ్యులర్గా మ్యాక్సిమం ప్రతిరోజు కూడా లైవ్ ఉంటుందండి. మ్యాక్సిమం 6:30కి ప్రతిరోజు కూడా లైవ్ మీకు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. తర్వాత వీటికి సంబంధించినటువంటి బిట్స్ కూడా మీకు ఈరోజు సెషన్లో అయిపోయినటువంటి బిట్స్ని రేపు మీకు బిట్స్ కూడా తయారు చేసి మీకు బిట్స్ అందిస్తాను. సో కాబట్టి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ని మీరు ఈ విధంగా అర్థం చేసుకొని చదువుకుంటే ఖచ్చితంగా మనం ఎలాంటి బిట్నైనా కానీ చేయగలుగుతాము. సో తెలంగాణ ఏపీలో కూడా మొత్తానికి కూడా దాదాపు ఈ మొత్తం సిలబస్ అనేది ఇదే విధంగా ఉంటుంది. సో కాబట్టి అంటే కొంచెం స్టాండర్డ్ తీసుకున్నట్లయితే ఏపీలో కంటే తెలంగాణలోనే ఈ కొంచెం సిలబస్ కొద్దిగా స్టాండర్డ్ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇది ఇంటర్మీడియట్ లెవెల్లో అడిగేటటువంటి సిలబస్ కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ నేర్చుకోవాలి. అదేవిధంగా TET కూడా మంచి మార్కులు స్కోర్ చేయాలంటే ఇవన్నీ కూడా చాలా అవసరం. కాబట్టి ఆస్పిరెంట్స్ అందరూ కూడా మరి మీ ప్రిపరేషన్లో ఎప్పుడు కూడా అలసత్వాన్ని ప్రదర్శించకుండా మీరు కంటిన్యూ చేయండి. ఒకవేళ ఈ ఆస్పిరెంట్స్లో ఎవరైనా DSC రాకపోయినప్పటికీ కూడా దాని గురించి ఇంకా మర్చిపోవటం మంచిది. ఎందుకంటే గతం గత మన ప్రయత్నం మనం చేసాము. సో కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఏం చేయాలి అనేటటువంటి దాని మీద మనం ఫోకస్ పెట్టినట్టయితే ఖచ్చితంగా సక్సెస్ని సాధించగలుగుతాము. చాలామంది ఒకేసారి ఎవరు సక్సెస్ సాధించలేరండి. ఒక 2-3 ప్రయత్నాలు చేస్తే కానీ మనకి అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. మేము కూడా ఇట్లాగే ప్రయత్నాలు చేసి 2-3 ప్రయత్నంలో విజయం సాధించడం జరిగింది. సో కాబట్టి ఏది జరిగినా మన మంచి కోసం అనుకోవాలి. ఓకే, thank you అండి. All the best.